సీనియర్ హీరోల పక్కన హీరోయిన్స్ ని సెలెక్ట్ చేసుకుంటున్నప్పుడు ఆచితూచి అడుగులు వేస్తున్నారు మేకర్స్. జస్ట్ హీరో పక్కన పర్ఫెక్ట్ జోడీగా కనిపిస్తే చాలు అనుకోవట్లేదు, అంతకు మించిన కమర్షియల్ విషయాలని ఆలోచిస్తున్నారు. లెక్కలన్నీ కరెక్ట్గా కుదిరితేనే అడుగులు వేస్తున్నారు.
సీనియర్ హీరోల పక్కన సరిపోయే హీరోయిన్లు ఎవరు అని ఆరా తీస్తే ఇండస్ట్రీ మొత్తం మీద వేళ్ల మీద లెక్క పెట్టేంత మంది లేడీస్ మాత్రమే కనిపిస్తున్నారు. అలాగని వాళ్లలో అందరికీ అవకాశాలు ఇవ్వడం లేదు మేకర్స్. ఒకటికి రెండు మూడు భాషల్లో ఫేస్ వాల్యూ ఉండి మార్కెట్ ఉన్న లేడీస్ నే సెలెక్ట్ చేసుకుంటున్నారు. వీళ్లల్లో ముందు వరుసలో కనిపిస్తోంది నయన్ పేరు. చిరు సినిమాలోనే కాదు, త్వరలో గోపీచంద్ మలినేని తెరకెక్కించే బాలయ్య సినిమాలోనూ నాయిక నయనతార. ఒకవైపు లేడీ ఓరియంటెడ్ సినిమాలు చేస్తూనే మరోవైపు స్టార్ హీరోల చిత్రాలతో బిజీగా ఉన్నారు నయన్. ఈ మధ్య ఈ రేస్లో జాయిన్ అయ్యారు మంజు వారియర్. ఏజ్డ్ హీరోలతో ఆడిపాడుతూ శభాష్ అనిపించుకుంటున్న వారిలో చటుక్కున గుర్తొచ్చే నాయికలు త్రిష అండ్ తమన్నా. ఏ ఏజ్ వాళ్ళకైనా పర్ఫెక్ట్ గా మ్యాచ్ అయ్యే బ్యూటీగా పేరుంది శృతి హాసన్ కి. అనుష్క ఎందుకో సైలెంట్ అయ్యారు కానీ లేకపోతే ఈ పాటికి ఆమెకుండే క్రేజ్ కి పాన్ ఇండియాని ఏలేసేవారని మాట్లాడుకుంటున్నారు ఫ్యాన్స్.